Hi friends, welcome to telugu latest all atoz vlog.
Hi friends, welcome to telugu latest all A to Z vlogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మనకి మేము ఒకటి మ్యాజిక్ స్లేట్ కొన్నాం. ఇది మనం ఎన్నిసార్లు రాసినా కానీ మాయమవుతుంది. అది ఎలాగో ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాం. అది ఎలా రాసుకోవాలి, ఎలా మాయమవుతుంది అనేది కూడా మీకు ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాం ఈ మ్యాజిక్ స్లేట్ గురించి.
ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తాడు manu. ఓకే, manu ఇప్పుడే దాన్ని చూసిండు. వావ్, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది మ్యాజిక్ స్లేటు. ఇది మీకు ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాం, ఇది ఎలా పనిచేస్తుంది, ఎలా మనం రాసుకోవాలనేది. చూడండి ఫ్రెండ్స్, ఇదే మనం మ్యాజిక్ స్లేటు. ఇందులో మనకు ఒక పైన ఒక కవర్ ఉంటుంది, లోపల ఒక వైట్ కవర్ ఉంటుంది, పైన పింక్ కలర్ ఉంటుంది. మనకి ఇక్కడ ఒకటి పెన్ను కూడా వచ్చింది. ఇంత మనం ఇక్కడ ఏదైనా రాసుకొని ఈ పింక్ కలర్ది పైకి అంటే అది మలిగిపోతుంది. నేను ఇప్పుడు ఒక వినాయకుని బొమ్మ గీస్తాను ఇలా అని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు manu అని రాస్తున్నా. ఇలా manu అని రాసిన ఇప్పుడు పైకి అని అనుకో, ఇది మొత్తం పోతుంది. పోయింది కదా మ్యాజిక్ స్లేట్.
చూడండి ఫ్రెండ్స్, దీని మీద ఎన్నిసార్లు అయినా కానీ మనం ఏబీసీలు రాసుకోవచ్చు. ఇది అట్లనే రబ్ అవుతూ ఉంటుంది. దీనికి వచ్చేసి యాభై రూపాయలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.